Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు AP.పెన్షనర్స్ అసోసియేషన్ ప్రొద్దుటూరు నందు గోనా సురేష్ కుమార్ వారి సతీమణి జ్యోతమ్మ ఈసీ మెంబర్ వారిరువురు కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటమును ఆవిష్కరించి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం ఈ యొక్క కార్యక్రమానికి AP.పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బి దస్తగిరి రెడ్డి, కార్యదర్శి ఆర్ వెంకటయ్య, కోశాధికారి D Lakshmanna, holistic hospital doctor Rajesh Sharma, association అధ్యక్షులు బివి సుబ్బారెడ్డి, ఆర్గనైజింగ్ కార్యదర్శి వి సుధాకర్ మరియు ఇతర సభ్యులు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగినది.
ప్రామాణికలు అనేటివి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు 2024లో వచ్చిన ప్రామాణికల ప్రకారము 140/80, 75 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి.
మనకేమున్నా కూడా సుబ్బరాయ సారు యోగాని గురించి కానీ, హెల్త్ పరంగా కానీ అన్నిటికీ మనకి ఇక్కడ ఉండాలి. మనం ఒక డాక్టర్లే ఉండాలి ఇక్కడ, డాక్టర్లు కానీ డాక్టర్లు ఉండాలి ఇక్కడ. ఆరోగ్య సూత్రాలు కానీ మన ఎట్లా ఉంటే ఆరోగ్యం డాక్టర్ దగ్గరికి పోకుండానే మనకు అన్నీ ఇక్కడ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి అందరికీ అది విషయము. కాబట్టి తర్వాత మన కార్యక్రమాన్ని నెక్స్ట్ మన సెక్రటరీ గారు మాట్లాడతారు.
ఈనాటి సమావేశానికి వచ్చేటువంటి పెన్షనర్స్, అలాగే మనకు వచ్చినటువంటి డాక్టర్స్ వాళ్ళు మన సలహాల గురించి, మన సమస్యల గురించి ఆయన వివరిస్తారట. అలాగే ఇప్పుడు మన పెన్షనర్స్ అసోసియేషన్కు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఎంత ఉంది ఏమనే దానికి ఒకసారి చెప్తున్నాము. ప్రొద్దుటూరు తాలూకా పెన్షనర్స్ అసోసియేషన్ మే 25 మాసం జమా ఖర్చుల పట్టిక. జమలు వచ్చేసి నలుగురు సభ్యులతో 3,800 వచ్చింది. అలాగే
ప్రామాణికలు అనేటివి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు 2024లో వచ్చిన ప్రామాణికల ప్రకారము 140/80, 75 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి.
మనకేమున్నా కూడా సుబ్బరాయ సారు యోగాని గురించి కానీ, హెల్త్ పరంగా కానీ అన్నిటికీ మనం ఇక్కడ ఉండాలి. మనం ఒక డాక్టర్లే ఉండాలి ఇక్కడ, డాక్టర్లు కానీ డాక్టర్లు ఉండాలి ఇక్కడ. ఆరోగ్య సూత్రాలు కానీ మన ఎట్లా ఉంటే ఆరోగ్యం డాక్టర్ దగ్గరికి పోకుండానే మనకు అన్నీ ఇక్కడ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి అందరికీ అది విషయము. కాబట్టి తర్వాత మన కార్యక్రమాన్ని నెక్స్ట్ మన సెక్రటరీ గారు మాట్లాడతారు.
ఈనాటి సమావేశానికి వచ్చేటువంటి పెన్షనర్స్, అలాగే మనకు వచ్చినటువంటి డాక్టర్స్ వాళ్ళు మన సలహాల గురించి, మన సమస్యల గురించి ఆయన వివరిస్తారట. అలాగే ఇప్పుడు మన పెన్షనర్స్ అసోసియేషన్కు ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఎంత ఉంది ఏమనే దానికి ఒకసారి చెప్తున్నాము. ప్రొద్దుటూరు తాలూకా పెన్షనర్స్ అసోసియేషన్ మే 25 మాసం జమా ఖర్చుల పట్టిక. జమలు వచ్చేసి నలుగురు సభ్యులతో 3800 వచ్చింది. అలాగే.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.